హాయ్ ఫ్రెండ్స్, మొన్న ఈ మధ్యన నానమ్మ దగ్గరికి వెళ్ళాం కదా, అక్కడ video తీశాను, అన్నీ చూపిస్తాను. నానమ్మని, నానమ్మ ఏం పనులు చేస్తుంది, నానమ్మ ఇల్లు ఎలా ఉంది, ఏమేమి చెట్లు పెట్టుకుందో అన్నీ చూపిస్తాను. ఇదైతే నానమ్మ వాళ్ళ ఇంట్లో ఇంటి వెనకాల ఉన్న పెరట్లో అండి. ఇది కొబ్బరి చెట్టు చాలా పెద్దగా అయింది. ఈ మధ్యనే కాయలు కాస్తున్నాయి. ఇలా మొగ్గగా ఉండే అది విచ్చుకొని ఇలా అందులో నుంచి అన్నీ విత్తనాలు బయటపడుతున్నాయి. ఇవి కొబ్బరికాయలు అండి. చూడండి ఎలా ఉన్నాయో, చిన్న సైజు కొబ్బరికాయలా ఉన్నాయి. ఇవే కొబ్బరి బొండం తయారవుతాయి. చాలా రోజులైతుంది చెట్టు పెట్టయితే, ఇప్పుడు కాయలు కాస్తున్నాయి. ఎన్నో సంవత్సరాలు అయింది. ఇలా ఉంటుంది కాయ, ఇది రాలిపోతుంది. ఇది పెద్దగా అయి కొబ్బరి బొండం తయారవుతుంది. చూడండి, రెండు మొగ్గులు వచ్చినాయి, చాలా కాయలు వచ్చాయి. ఇక ఇదంతా మా నానమ్మ పెరటి అండి. నిమ్మ చెట్టు, దానిమ్మ చెట్టు, జామ చెట్టు, సపోటా చెట్టు, చాలా రకాల చెట్లు ఉన్నాయి. పండ్లవి మరియు కూరగాయలు కూడా ఉన్నాయి. పుదీనా, అలోవెరా, కొత్తిమీర ఇలా చాలా పెట్టింది. తనకైతే వండుకోవడానికి కూరగాయలు చక్కగా వస్తాయి. మరియు ఇంకా పక్కన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ ఇస్తుంది. నిమ్మకాయ చెట్టు అండి ఇది. అన్నీ తనే స్వయంగా పండించుకొని వాడుకుంటుంది. పల్లెటూరు వాతావరణం వేరు కదండి, చాలా బాగుంటుంది. మా నానమ్మదైతే నిర్మల్ దగ్గర ఒక పల్లెటూరు, అక్కడే ఉంటుంది. తను ఒక్కతే ఉంటుంది ఇంట్లో. పెద్ద ఇల్లు, ఆ ఇల్లు కూడా చూపిస్తానండి. ఇది పక్కన ఇల్లు, జామ చెట్టు ఇది. మొత్తం మట్టితో కట్టిన ఇండ్లే ఉంటాయి ఎక్కువ శాతం. ఇదంతా కొబ్బరి చెట్టు, ఆకాశం కనిపిస్తుంది. అంత అంత దగ్గరికి వచ్చేసింది కొబ్బరి చెట్టు. ఇవన్నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ఇండ్లు, పూల చెట్లు, కూరగాయల చెట్లు అన్నీ పెట్టిందండి. ప్రతిరోజు పూజ పువ్వులు కూడా చక్కగా తెంపుకోవచ్చు. ఇవి శంకు పూలు, బ్లూ కలర్లో ఉంటాయి. శివునికైతే చాలా ఇష్టం. వంకాయ చెట్లు, దానిమ్మ చెట్టు, నిమ్మ చెట్లు అన్నీ ఉన్నాయి. మిరప మిరపకాయ చెట్టు అండి, చిన్న చిన్న మిరపకాయలు అయ్యాయి. ఇది వంకాయ చెట్టు చూడండి, ఇలా పువ్వు పూసి పువ్వుతో తర్వాత దాంట్లో కాయ రెడీ అవుతుంది. వంకాయలు కూడా చిన్న చిన్నగా ఉన్నాయి.
ఇవి చామంతి చెట్లు, ఇది కనకాంబరం చెట్లు. మనం పల్లెటూరుకి వెళ్తే అస్సలు రావాలనిపించదు. చూడండి ఎలా ఉందో మా నానమ్మ వాళ్ళ ఇల్లు. అస్సలు ఇంటికి ఇక్కడికి రావాలనిపించదు, అంత హాయిగా ఉంటుంది. ప్రకృతి మరియు మనుషులు కూడా చాలా ప్రేమ గల మనుషులు ఉంటారు. ఇలా పాత ఇండ్లు అండి, అవి అలాగే ఉన్నాయి. వాటిని ఏం మాడిఫై చేయకుండా అలానే ఉంచారు. పెద్ద మనుషులే ఉంటారు. వాళ్ళ కొడుకులు మనుమళ్ళు అందరూ అయితే వేరే ఊర్లో ఉంటారు, స్టడీ పరంగా, జాబ్ పరంగా. ఇంటికి ఒక పెద్ద మనిషి అయితే ఉంటుంది. మా ఇంట్లో మా నాన్నమ్మ, పక్క ఇంట్లో ఇంకొక అమ్మమ్మ, అత్తమ్మ, నానమ్మ అలా ఉంటారు. చక్కగా చెట్లు పెట్టుకున్నారు చూడండి. ఇది వంకాయ చెట్టు, చూసారా ఎలా ఉంది పెరటి. ఇక ఇంత అందంగా ఉంటుంది, ఇంత హాయిగా ఉంటుంది. సిటీకి రమ్మంటే అస్సలు రానే రాదు. ఆమెకు ఇక్కడ అస్సలు ఉండాలనిపించదు, అక్కడే ఉంటుంది. అన్ని చెట్లు, పక్షులు, జంతువులని చూసుకుంటూ హాయిగా అక్కడే గడిపేస్తుంది. మేమే అప్పుడప్పుడు వెళ్ళి చూసేస్తాము. ఇది మల్లె చెట్టు కింద ఉన్న కొమ్మలన్నీ తెంపేసి చెట్టు ఎలా రెడీ చేసింది చూడండి. బొకేలాగా అయిపోయింది, పైకి మాత్రమే ఉన్నాయి. ఇక్కడ నుంచి ఆ కొబ్బరి చెట్టు కనిపిస్తుంది, పెరట్లో ఉన్న కొబ్బరి చెట్టు ఇది లోపల నుండి ఇంత చక్కగా కనిపిస్తుంది. ఇలా ఒక దగ్గర మట్టితో ఇలా కూలిపోయింది చూడండి. ఇక్కడ దేవుడు ఉందండి, అమ్మవారు. ఇది పురాతనమైన, అప్పుడు మా తాత ఉన్నప్పుడు ఇలా సిమెంట్తో కట్టించారట. వాటర్తో ఇది సిమెంట్ కుండి, ప్రతిరోజు ఇందులో వాటర్ పట్టుకుంటుంది. ఇలా మొత్తం పాత గోడలే ఉన్నాయి, చుట్టూ చెట్లు, మధ్యలో ఇల్లు, చాలా అందంగా ఉంటుంది. ఇదైతే మెయిన్ డోరు బయట నుంచి.
లోపలికి రాగానే హాల్ ఉంటుంది ఇది. ఇక్కడ అద్దం, ఇవన్నీ రూములు. ఇక మా నానమ్మ ఏం చేసింది చూడండి, ఇలా బయట చల్లగా కూర్చొని గోధుమలని ఏరుతుంది. నన్ను చూడగానే సిగ్గుపడుతుంది, నన్ను video తీస్తున్నావా అని అంటూ మురిసిపోతుంది. ఉసిరాయలు చూడండి ఎలా ఉన్నాయో, చిన్నవి పెద్దవి రెండు ఉన్నాయి. ఎవరికైనా అవసరం ఉంటే చుట్టుపక్కల వాళ్ళు తీసుకెళ్తారు. చూడండి నన్ను video తీయకని చెప్పేసి తల బాదుకుంటుంది. చాలా సిగ్గుపడుతూ మురిసిపోతూ ఉంది. తన ఫొటోస్ తన వీడియోలు చూసుకొని తను చాలా ఆనందపడుతుంది. అప్పుడప్పుడు చూపించమంటుంది, చూసుకుంటూ చాలా నవ్వుతుంది. తనకి ఎం ఎనభై ఆరు సంవత్సరాలు, కానీ ఎంత యాక్టివ్గా ఉందో చూడండి. అన్ని పనులు చేసుకుంటుంది మరియు మాకు కూడా ఏం కావాలంటే అది చేసి పెడుతుంది. ఉదయం నుంచి రాత్రి వరకు చేతికి అస్సలు ఖాళీ ఉండదు, ఏదో ఒక పని చేసుకుంటూనే ఉంటుంది. రాత్రి త్వరగా పడుకొని ఉదయాన్నే త్వరగా ఫోర్ ఓ క్లాక్కి లేస్తుంది. ఇది రుబ్బురోలు. పాతకాలం వస్తువులన్నీ ఉన్నాయి మా నాన్నమ్మ దగ్గర. ఇది తులసి మొక్క, ఇదేమో మనీ ప్లాంట్, ఇదేమో ఈ చెట్టు ఉంటే పాము రాదంట, పడగ పాము చెట్టు అని అంటారు దీన్ని. ఎందుకంటే పల్లెటూళ్ళలో మొత్తం చెట్లు ఉంటాయి కాబట్టి పాములు వస్తాయని చెప్పి మా నాన్నమ్మ అలా పెట్టుకుందండి. ఇది రోలు, రోకలి. ఇదంతా మా నాన్నమ్మ ఇల్లే. పైన కూడా ఉంది ఇంకా. చాలా పెద్దగా ఉంటుంది ఇల్లు, ఒక్కతే ఉంటుంది. తనే ఊడ్చుకుంటుంది, తుడుచుకుంటుంది, అన్నీ చేసుకుంటూ ఒక్కతే ఉంటుంది. పని మనుషులు కూడా చేస్తా అన్నా కానీ వద్దంటుంది, తనకి నచ్చదు, తనే చేసుకుంటుంది. ఇలా పూల చెట్లు ఎంత చక్కగా పెట్టింది చూడండి, గులాబీ చెట్లు.